కోడికత్తి శీనును వెంటనే విడుదల చేయాలని తెలుగుదేశం పార్టీ నేతలు డిమాండ్ చేశారు. శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో పట్టణంలోని మొల్కల్మూరు రోడ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ నేతలు కోడికత్తి సీనుకు సంఘీభావంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేసి ప్రభుత్వాన్ని ఈ మేరకు కోడికత్తి సీనును తక్షణమే విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. విజయవాడలో కోడికత్తి సీను తల్లిదండ్రులు చేపట్టిన నిరసన కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలవడానికి కోడికత్తి డ్రామా ఆడాడని, జగన్మోహన్ రెడ్డి ఆ కారణంతో ముఖ్యమంత్రి అయ్యారని, ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకొని జగన్మోహన్ రెడ్డిని ఓడించేందుకోసం కంకణం కట్టుకున్నారని తెలిపారు. దళితులపై రాష్ట్రంలో దాడులు పెరిగిపోయాయని, దళితులకు అందాల్సిన నిధులను పక్కదారి పట్టించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని, తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలని సందర్భంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి పొరాల పురుషోత్తం, ఎస్సీసీఎల్ జిల్లా ఉపాధ్యక్షుడు మల్లికార్జున, టీడీపీ పట్టణ అధ్యక్షుడు పసుపులేటి రాజు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు దళిత సంఘాల నేతలు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోడి కత్తి సీనును వెంటనే, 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 కోడి కత్తి సీనును వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. C M C M C M C M C M. కోడి కత్తి సీనును వెంటనే.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. గత గతంలో ఐదేళ్ల కిందట రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి అభిమాని జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి కోడికత్తితో దాడి చేయడం, జగన్మోహన్ రెడ్డి నాటకాలను ఆడించడం, ఆ రోజు ఆ సింపతితో ప్రజలతో ఓట్లు వేయించుకొని ముఖ్యమంత్రి అయ్యి అయిన తర్వాత కూడా కోడికత్తి సీనుని ఎక్కడ కూడా బెయిల్ ఇప్పించడానికి కూడా ఇష్టపడకుండా, ఎందుకంటే కోడికత్తి సీనుని బయటకు తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి ఆడిన నాటకం అంతా బయటపడుతుందని చెప్పి కోడికత్తి సీనుని జైల్లోనే మొగ్గిపోయేటట్టు ఆయన కోర్టుకు హాజరు కాకుండా సాక్ష్యం చెప్పకుండా ఈరోజు కోడికత్తి సీనుని ఐదేళ్లుగా జైల్లో ఉంచి వాళ్ళ కుటుంబానికి తీరని ద్రోహం చేశాడు. ఈరోజు విజయవాడలోన కోడికత్తి సీను వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న అందరూ కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి పూనుకున్నారు. వారికి సంఘీభావంగా ఈరోజు రాయదుర్గం పట్టణ తెలుగుదేశం పార్టీ తరపున సంఘీభావం తెలుపుతున్నాం. రాష్ట్ర ప్రజలు ఒకటి అర్థం చేసుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కడానికి ఎటువంటి దారుణానికైనా ఆయన కొడుకు ఆయన చేపడతాడు. ఎందుకంటే ఉదాహరణకి వాళ్ళ బాబాయిని చంపించాడు. ఈ కోడికత్తి సీను విషయం అయితే అంతే. రాష్ట్రంలో దళితులని దాడి చేసి ఎంతో మందిని చంపి జైలుకు పంపించి దళితుల మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి జైలుకు పంపించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేపట్టాడు. కావున రాష్ట్రంలో ఉన్న దళితులందరూ ఐక్యం కావాలా, ఈ పెట్టుబడిదారి ఈ పెత్తందారైన జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టేలాగా ఈ ఎలక్షన్స్ లో ఓటు వేసి ఆయన్ని ఓడించాలని చెప్పి కోరుతున్నాను.
గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన అభిమాని జగన్మోహన్ రెడ్డి అభిమాని అయినటువంటి కోడికత్తి సీను ఆయన పొడి కత్తితో పొడిచాడనేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో ఆయన విజయం సాధించి ఈరోజు ఆయన్ని లోపలికేసేసి ఆయన్ని మాట్లాడుకున్నట్ల లోపలే జైల్లో ఉంచినారు. అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీని చాలా ఇబ్బంది పెట్టినారు. ఆయన్ని వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా ఈరోజు విజయవాడలో ఆయన నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి సాధికారత ఇది చేస్తానని చెప్తా ఉన్నాడు. అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేస్తా ఉన్నారు. ఆయన యాక్చువల్గా చెప్పాలంటే ఇరవై ఏడు దళిత పథకాలన్నీ రద్దు చేసినాడు. అదేవిధంగా దళితులపైన చాలా దాడులు చేసినాడు. హత్యలు, ఆత్మహత్యలు జరిగిన ఈయన ప్రభుత్వంలో అవన్నీ మేము ఖండిస్తున్నాము. మీరు మీరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి దళితులపైన దాడులు, హత్యలు, ఆత్మహత్యలు జరుగుతున్నాయే తప్ప ఏ మాత్రం దళితులకి మంచి జరగలేదు. ఆయన బుద్ధి తెచ్చుకొని ఈరోజు దళితులపైన దాడులు జరుగుతున్నారు కాబట్టి ఆయనకి బుద్ధి చెప్పాలని దళితులంతా, రాష్ట్ర ప్రజలు దళితులంతా ఏక ఏకం కావాలని మేమంతా కోరుతా ఉన్నాము. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడిస్తాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటూ ఇక్కడ మన కాలువ శ్రీనివాసులు అన్న గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని ఆయన్ని మంత్రిగా చేసుకో.